ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా వరి రైతులకు అకాల వర్షాలు తీరని శోకాన్ని తీసుకొచ్చాయి. ధాన్యం రాసులు ఆరబెట్టిన సమయంలో వర్షాలు కురిసి కుదేలయ్యారు. తమ శ్రమ నీళ్ల పాలైందని, కష్టాలు నష్టాలు తప్పడం లేదని వాపోయారు. తాజా పరిస్థితిపై కాకినాడ inews ప్రతినిధి రాజేష్ అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
పేరుగాంచిన ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో మూడు రోజులుగా కురుస్తున్న అకాల వర్షం కారణంగా పూర్తిగా పంటంతా పూర్తిగా నష్టం నష్టపడిపోయిందని చెప్పి ఇప్పటికే రైతాంగం అయితే లబోదిబోమ పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు క్లియర్గా విజువల్స్లో ఏవైతే ఈ ఈ పంట ఏవైతే ఉందో పంటకి ఈ కోత కోసుకున్న దిశలో అయితే ఇప్పటికే ఏవైతే ధాన్యం మేము బయట తీసామో ఈ తీసిన ధాన్యాన్ని పూర్తిగా తడిచిపోయే పరిస్థితి కనపడుతుంది అని చెప్పి ఒక పక్క రైతాంగం అయితే లబోదిబోమని పరిస్థితి కనపడుతుంది. దాలవరిలో వరి సాగుతో సాగు చేపట్టిన రైతులు ధాన్యాన్ని కళ్ళల్లో అయితే ఆరబెడుతున్నారు. తేమ శాతం ఎక్కువగా ఉందని అధికారులు కొనుగోలులో జాప్యం చేయడంలో చేసేది లేక ఈ ఆ యొక్క ధాన్యాన్ని ఆరబెడుతున్నట్లు రైతులైతే వాపోయే పరిస్థితి కనపడుతుంది. అయితే భారీ అకాల వర్షాలతో ఆరబెట్టిన ధాన్యాన్ని మొత్తం తడిచి ముద్దయిందని తీవ్రంగా దీంతో నష్టపోతున్నామని చెప్పి రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే మూడు రోజులుగా ధాన్యం రాసులతో కళ్ళలలో బరకాల కింద ఉందని పూర్తిగా ధాన్యం తడిచిపోయిందని చెప్పి రైతాంగం అయితే ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి కనపడుతుంది. మరో రెండు రోజులు ఈ యొక్క తడిచిన ధాన్యాన్ని ఇలాగే ఉంటే కనుక ఆ ధాన్యక ధాన్యం కాస్త మొలకలు వస్తాయని, దీంతో ధాన్యం ఎందుకు పనికి రాకుండా పోతుందని చెప్పి రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే దీంతో ఇప్పటికైనా అధికార యంత్రాంగం అంతా పూర్తిగా దీనిపై దృష్టి పెట్టి తడిచిన ధాన్యాన్ని అయితే కొనుగోలు చేయాలని చెప్పి ఒక పక్క ఎవరైతే రైతాంగం అయితే వాపోయే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం మనం చూడొచ్చు క్లియర్గా ఏవైతే కాకినాడ జిల్లాకు సంబంధించి ఈ రూరల్ ఏరియాల్లో ఉన్న పంట పొలాల పక్కన ఈ రాసులు ఏవైతే ఉన్నాయో ధాన్యం రాసులు కూడా ఇక్కడ ఆరబెట్టే పరిస్థితి కనబడింది. అయితే పూర్తిగా అంటే దీంతో అయితే ఇబ్బంది పడుతున్నాము అంటే దీనివల్ల ఖచ్చితంగా అధికార యంత్రాంగం కూడా ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలని చెప్పి ఒక పక్క రైతులైతే వాపోయే పరిస్థితి కనబడుతుంది. అయితే వేలాదికి వేలాది ఎకరాలు ఈ వరి సాగు చేప చేపట్టినట్టు అలాగే సుమారు వేల మెట్రిక్ టన్నులు కూడా ధాన్యం దిగుబడి వచ్చినట్లుగా అయితే అధికారులు తెలుపుతున్నారు. అయితే ఇప్పటి వరకు సగం మాత్రమే కొనుగోలు చేయగా మిగతా ధాన్యం అలాగే కళ్ళలపైన ఉందని త్వరతగిన ధాన్యం కూడా కొనుగోలు చేస్తామని చెప్పి ఒక పక్క అధికారులు చెప్తున్నారు. అలాగే రైతులు కూడా తడిచిన ధాన్యాన్ని కూడా ఖచ్చితంగా కొనుగోలు చేయాలని చెప్పి ఒక పక్క రైతాంగం అయితే వాపోయే పరిస్థితి కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కాకినాడ జిల్లాలో పర్యటన నేపథ్యంలో ఇప్పటికే పర్యటన చేస్తూ ఓ పక్క ఓ పక్క పెద్దాపురం నియోజకవర్గం అలాగే జగ్గంపేట నియోజకవర్గం ఏవైతే వేలాది ఎకరాల్లో ఉన్న తడిచిన ధాన్యాన్ని ఏవైతే ఇప్పటికే కళ్ళల్లో ఆరబెట్టే పరిస్థితి కనబడింది. అయితే ఇప్పటికైనా దీన్ని బట్టి ధాన్యం అయితే ఖచ్చితంగా అంటే తడిచి తడిచిన ధాన్యాన్ని ఎలాగే రెండు రోజులు రెండు రోజులు ఉంటే కనుక మొలకలు కూడా వస్తాయని చెప్పి ఒక పక్క రైతాంగం అయితే వాపోయే పరిస్థితి కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి రైతులైతే అంటే ఈ మూడు రోజులు ఎడతెరపులేని వర్షాల కారణంగా కళ్ళాల్లో ఉన్న ధాన్యం అయితే పూర్తిగా తడిచి అయితే ముద్ద అయిపోయిన పరిస్థితి కనబడింది. ప్రస్తుతం కొంతమంది అయితే మన మధ్య అంటే యువత అంటే ముఖ్యంగా యువత కూడా రైతును నమ్ముకుని యువత కూడా మన అవుతున్నారు. వారిని అడిగి మరింత సమాచారం చేసిన ప్రయత్నం. సార్ చెప్పండి, ఇప్పుడు చూసాం అంటే ఈ మూడు రోజుల నుంచి తూరుతున్న ఎడతెరపులేని వర్షాలు అంటే దీనికి సంబంధించి ఇప్పటికే ఈ తార్పాల్లో కూడా మీరు మూడు రోజులు కూడా దాంట్లో పెట్టారు. అంటే పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
బాగోలేదన్న, కింద మొక్కలు గట్రా వచ్చేస్తున్నాయి. మూడు రోజులు వర్షాలు కదా, మొన్న ఏమో రేటు ఉన్నది, ఇప్పుడు రేటు లేదు. పదిహేను వందలు అంటున్నారు ఇప్పుడు. కొన్ని పట్టుకెళ్ళారు, ఇంకా కింద ధాన్యం మొక్కలు వచ్చేసి ఉన్నాయి.
ఏం చేస్తే బాగుంటుంది అంటే ప్రభుత్వం కానీ లేకపోతే అధికారులు అసలు ఏం చేస్తే బాగుంటుంది? రైతుకి ఎలా చేస్తే న్యాయం ఉంటుంది?
రైతు న్యాయం చేయాలి ఎలాగన్నా.
అంటే ఏంటి అంటే ఎలా న్యాయం అంటే?
న్యాయం అంటే మొన్నటిదాకా పదిహేడు వందలు ఉండేది, ఇప్పుడు వర్షాలు వచ్చినాయి కదా, తడిసిపోయింది అది ఇది అనేసి పదిహేను వందలు అంటున్నారు. బాగున్న ధాన్యం కూడా పదిహేను వందలు అంటున్నారు. ఇంకా అలా అంటే మనం ఏం చేస్తాం?
అంటే ఇప్పుడు ముఖ్యంగా చాలామంది అంటే ఎక్కడైనా యువత అంటే ఉద్యోగ అవకాశాలకు వెళ్తారు, ఎన్ని వెళ్తారు. అంటే మీరు ముఖ్యంగా యువతగా ఈ రైతాంగం నమ్ముకున్నారు. అంటే దీన్ని చూస్తే అంటే ఎలా ఉంది అసలు మీకు?
కష్టం అన్న ఇది. రైతు పంట చేతి రాబోతుకి వర్షాలు వచ్చేస్తున్నాయి కదా, ఇంకా అలా అయితే మనం పెట్టుబడి పెట్టింది అన్నీ అప్పులు అయిపోతారు జనాలు. అది
అంటే ఎకరానికి ఎంత పెట్టుబడి అవుద్ది, మీకు సమన్వయం జరగాలి, నష్టం రాకూడదంటే ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది?
ఎకరానికి వచ్చి ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు వస్తుంది అవుతుంది పెట్టుబడి. మనకు వచ్చేది ఇప్పుడు నాలుగు చెప్పిన నలభై వస్తుంది. ఇవన్నీ ఖర్చులు లెక్కెత్తే లాస్ వస్తుంది మనకి ఈ వర్షాల వల్ల.
అంటే ఇప్పటికే నాదెండ్ల మనోహర్ జిల్లాలో పర్యటన చేశారు. అంటే ఒక పక్క పెద్దాపురం, జగ్గంపేట అన్ని పర్యటన చేస్తున్నారు. అంటే కళ్యాణంలో ఉన్న ధాన్యాన్ని ఖచ్చితంగా కొనుగోలు చేస్తాము, తడిసిన ధాన్యం కూడా కొనుగోలు చేస్తామని చెప్పి ఒక అధికారులకి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అంటే నిజంగా అసలు కొనుగోలు చేస్తున్నారు వాళ్ళు?
తెలియదండి, ఇక్కడ అయితే రాలేదు. కొనుగోలు చేయడం అంటే ఈ రోజు అయితే ఇక్కడ తడిసిన ధాన్యం మామూలు రేటు పదిహేను వందలు అంటున్నారు. ఇంకా తడిసిపోయింది. ఇంకా మొన్నటిదాకా అయితే రేటు ఉందన్నారు, ఇప్పుడు రేటు లేదు, ఇంకా పదిహేను వందలు.
చూసాం కదా, అంటే ఏవైతే ఈ ధాన్యం కొనుగోలు సంబంధించి అంటే చూసాం కదా, అంటే రైతు అయితే మేము అంటే ఆంధ్ర అన్నపూర్ణగా పేరుగాల్చిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రతి ఒక్కరూ నమ్ముకునేది, పూర్తిగా నమ్ముకునేది ఈ వ్యవసాయమే.
అంటే మొలకలు వచ్చేస్తున్నాయి. అయితే నిన్న ఫుల్గా తడిసిపోయింది.
ఎటువంటి వ్యవసాయం సంబంధించి ఇప్పటికే దీన్ని నమ్ముకున్న మేము రైతాంగం అంతా అయితే పూర్తిగా మూడు రోజులు మూడు రోజులకు కురుస్తున్న ఈ వర్షాలకైతే ఎడత ఎడతెరిపిలేని వర్షాలకైతే పూర్తిగా అయితే మేము నష్టపోయాము. అంటే ఎకరానికి సుమారు పాతిక వేల నుంచి ముప్పై వేల దాకా అయితే ఖర్చు అవుతాయి. అయితే దీనికి ఇలాగే ఉంటే కనుక మేము రైతాంగం అయితే పూర్తిగా నష్టపోతుందని చెప్పి ఒక పక్క రైతులైతే వాపోతున్నారు. అయితే ప్రస్తుతం అడుగుతున్నారు, చెప్పండి, అయితే మూడు రోజుల నుంచి కురుస్తున్న రైతాంగానికి ఈ రోజు చూసాం, మూడు రోజులు కురుస్తుంది, ధాన్యం అంతా కళ్ళాల్లో ఉండిపోయింది. అసలు ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది ప్రభుత్వం?
ఏం చేస్తే బాగుంటుందండి? ఎండబెట్టాలంటే మరి కాలమానం కలిసి రావాలి. దున్నుతున్నారు పక్కన, కొద్ది కొద్దిగా లాక్కుంటున్నారండి. మరి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళేనే కొద్ది కొద్దిగా లాక్కుంటే సరిపోద్ది. మరి మరి ప్రభుత్వం సహకారం అందించాలా?
ఓ పక్క అధికారులేమో మేము ధాన్యం కొనుగోలు చేస్తామని చెప్తున్నారు, ఏమైనా కొనుగోలు చేస్తున్నారా?
చేస్తున్నారండి, కొనుగోలు చేస్తున్నారండి. కొనుగోలు చేయకపోతే మరి ఇప్పుడు దాకా మేము లోడ్ ఎలా కడతామండి? మేము కొనుగోలు చేస్తామని లోడ్ కడుతున్నాం కదా, ఇప్పుడు రెండు లోడ్లు వేసామండి. మరి కొద్ది కొద్దిగా చేస్తాం. మరి ఆ కాలమానం కలిసి వస్తే వాళ్ళు ఏం చేస్తారండి? సాగులు కూడా కాలమానం కలిస్తే మరి రైతులు ఇబ్బంది, మరి ఏం చేస్తాం? ఇది ఆ కాలమానం వర్షం కూడా అకస్మాత్తుగా వచ్చింది.
చూసాం కదా, ఏవైతే అంటే అకాల వర్షం కారణంగా మూడు రోజులు కురుస్తున్న వర్షం కారణంగా కళ్ళాల్లో ఉండే ధాన్యం అయితే పూర్తిగా తడిచి ముద్దవడంతో ఒక పక్క ఈరోజు కాస్తంత ఎండ రావడంతో దీన్ని ఆరబెట్టే పరిస్థితి కనపడింది. అయితే ఎంత ఆరబెట్టినా కూడా కింద ఉండే ధాన్యం ఏదైతే ఉందో ఆ ధాన్యానికి మొలకలు వస్తాయి. దీనివల్ల అంటే గతంలో పదిహేడు వందల రూపాయలు కొనుగోలు చేసే ధాన్యం ఈరోజు పదిహేను వందల రూపాయలకు అడుగుతున్నారు. దీనివల్ల రైతు అంటే ఎకరానికి పాతిక వేల రూపాయలు పెట్టుబడి పెట్టిన రైతు అయితే పూర్తిగా నష్టపోతాడు. దీనివల్ల ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇప్పుడు అధినేతలు ఎవరున్నారో పక్కన నారా చంద్రబాబు నాయుడు, అలాగే లోకేష్ విజయ్ మోడీ అంటే ముగ్గురు కూడా దీనిపై అయితే రైతుని నష్టపోకుండా రైతు వైపు చూస్తాము, రైతుని రైతు కన్నీరు పెట్టమని చెప్పిన ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా దీనిపై దృష్టి పెట్టి రైతాంగాన్ని నష్టపోకుండా దీనిపై సమన్వయం చేస్తారని చెప్పి ఒక పక్క రైతులైతే వాపోతున్నారు. అయితే చూసుకోవచ్చు అంటే ఏవైతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న వేలాది మెట్రిక్ టన్నులు ధాన్యం అయితే పూర్తిగా అంటే సగం వరకు అయితే కొనుగోలు చేశారు. మిగతా సగం కూడా ఇప్పటికే కళ్ళల్లో ఉండిపోయే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా దీనికి తడిచిన ధాన్యం ఏవైతే ఉందో ఇప్పటికే మొలకలు వస్తున్నాయి, దీనివల్ల రేట్లు కూడా తగ్గిపోతున్నాయి. అంటే దీన్ని అంతా కూడా దృష్టి పెట్టుకుని మాకు సమన్వయం సరైన న్యాయం చేస్తేనే రైతు బయటపడతాడు, లేదంటే చాలా ఇబ్బంది పడతారని చెప్పి ఒక పక్క రైతులైతే వాపోయే పరిస్థితి కనబడుతుంది. ఇది కొంత తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, కాకినాడ జిల్లా కాకినాడ నుంచి.